హాయ్ అండి, ఇదైతే సండే వ్లాగ్ అండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, గాలి అయితే మామూలుగా లేదు. నా హెయిర్ చూడండి ఎటెటో వెళ్ళిపోతూ ఉంది. మేమైతే ఆ రోజు టెంపుల్కి అయితే వెళ్ళామండి, వల్లూరమ్మ టెంపుల్కి అయితే. ఎందువల్ల ఏమో కానీ తెలియదండి, 4-5 సార్లు వెళ్తున్నాము, వెనక్కి వస్తున్నాము. ఒక్కోసారి టెంపుల్ కూడా మూసే టయానికి వెళ్తున్నాము. ఎందువల్ల దరిద్రం అయితే మా మీద తాండవం ఆడుతున్నట్టుంది, అందువల్ల ఏమో మరి తెలియదు. ఈరోజైతే టెంకాయ తీసుకొని అయితే లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళాము. ఈరోజు అయితే అమ్మవారు మాకు అనుగ్రహం ఇచ్చినట్టుంది, బాగా దర్శనం అయితే జరిగింది. బయట టెంకాయ కొట్టుకొని లోపలికి వెళ్ళామండి. మా హస్బెండ్ అయితే నన్ను అయితే మామూలుగా తిట్టట్లేదు, నీకు టెంపుల్లో కూడా వీడియో తీసే పిచ్చేంది అని. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా ఎవరైనా ఏమన్నా అంటారు అని. అయినా కానీ నేను కొంచెం డేర్తో అయితే తీసాను మీకు చూపిద్దామని. ఆ రోజైతే జనాలు అయితే చాలామంది ఉన్నారండి. అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను, మన ఛానల్ ఇంకా ముందుకు సాగుతూ పోవాలి అని. కాసేపు కూర్చొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. Okay, bye.